వేలకి ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 10,000 అన్న సబ్స్క్రైబర్ ఉంటే.
1,16,000.
సిబిల్ తక్కువ ఉన్నా కూడా ఫైనాన్స్ చేసి ఇస్తాం. ఇంకా సెకండ్ హ్యాండ్ బండ్ల దగ్గర వస్తే అందరికి ఒకటే భయం ఉంటుంది, ఇంజన్ ఎలా ఉంది. ఆ భయం బైక్ స్మార్ట్ కి వస్తే ఇబ్బంది పడకండి, ఆ భయం ఉండొద్దు. అన్ని బండ్లకి 6 మంత్స్ ఇంజన్ వారంటీతోని ఇస్తా.
ఓకే
క్వాలిటీ కండిషన్ బండి ఉంటుంది.
ఓకే. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASHLIFESTYLE అని మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. సర్ప్రైజ్ గిఫ్ట్లు అయితే ఇస్తాం అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్. సో మీకు తెలిసిందే కదా, బైక్ మార్ట్లో చాలా మంచి క్వాలిటీలో బెస్ట్ బైక్స్ అయితే ఉన్నాయి మనకి. అంతేకాకుండా చాలా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అందుకనే మనం ఎక్కువగా బైక్ మార్ట్ అయితే ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ చాలా చాలా స్పోర్ట్స్ బండ్లు, మైలేజ్ బండ్లు, స్కూటీస్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. అండ్ మీకు డ్యూక్ లవర్స్ అయితే మాత్రం డ్యూక్లు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ బ్రాండ్ న్యూ కండిషన్లో కూడా చాలా మంచి బండ్లు వచ్చినాయి. సో సేల్ అయిపోతూనే ఉన్నాయి. అయినా కూడా మీకు కొంచెం డిలే చేస్తూ ఉన్నారంటే మీకు ఏదైనా నచ్చిన బండి ఉంటే తప్పకుండా రండి. డిలే చేస్తే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఖాళీ అయితేనే ఉంటుంది కదా షాప్ అయితే. అయాన్ బోలో,
హలో గైస్, మనం వచ్చేసినాం మూసాపేట్ పిల్లర్ నంబర్ 892.
ఇంట్రడక్షన్ దేరా నేను. సో బండ్లు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే మినిమం మీకు 15,000 నుంచి అయితే మీకు డౌన్ పేమెంట్ అయితే మినిమం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫైనాన్స్ మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ అయితే చేస్తారు. సో మీరు ఏ విధమైన ఇబ్బంది పడకుండా అయితే తీసుకెళ్ళొచ్చు. ఓకేనా? సో అయాన్కి ఇచ్చేద్దాం, అయాన్ మాట్లాడతారు. ఇంకో విషయం ఏంటంటే మన RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కంటిన్యూగా అప్డేట్స్ వస్తున్నాయి. సో అక్కడ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ అందరి కోసం చాలా కష్టపడుతున్నాను నేను, కొంచెం సపోర్ట్ చేయండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా షార్ట్స్ అయితే రీల్స్ అయితే పోస్ట్ చేస్తా ఉన్నాను. ఓకే, RAVIPRAKASHLIFESTYLE అని ఉంటుంది.
ఇది వచ్చేసి
ఇంట్రడక్షన్.
హలో గైస్, మనం వచ్చేసినాం మూసాపేట్ పిల్లర్ నెంబర్ 892 బైక్ స్మార్ట్కి. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118.
So bikes
రండి bikes చూద్దాం. Yamaha R15 V3 V4 ఉంది, 2023 మోడల్ ఉంది, లేటెస్ట్ బండి, neat condition.
R15. Okay,
Price వచ్చేసింది 1,89,000.
1,89,000.
అవును.
కండిషన్ సూపర్ కండిషన్ అయితే ఉంది, బండి చాలా బాగుంది. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బండి అయితే చాలా బాగుంది, బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉంది. అండ్ అంతేకాకుండా NS.
నెక్స్ట్ ఉంది మా దగ్గర NS youth craze vehicle NS 125 cc NS బండ్లు ఉన్నాయి మా దగ్గర లైన్ తోని.
Okay okay
NS 125 2023 model ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 98,000, 98,000.
98,000. అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా NS 200 cc 2021 model ఉంది, 1,16,000కి ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 10,000 అన్న సబ్స్క్రైబర్ ఉంటే.
1,16,000.
అవును, 1,16,000 బండి ప్రైస్ ఉంది ట్యాగ్ మీద. ఇంకా అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 10,000.
కొంచెం అయాన్ కొంచెం ఇంకా లంచ్ చేయలేదు, ఏం ఫీల్ కాకండి, స్మైల్ లేదు ఎక్కువ అది ఇది అనుకోవద్దు, కొంచెం డల్గా ఉన్నాడు, లంచ్ చేయలేదు ఇంకా. ఓకేనా? సో అయాన్ ఇంకా చెప్పు.
నెక్స్ట్ ఉంది అపాచీ 160 cc 2023 model ఉంది.
okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,09,000.
1,09,000 అంట చూసుకోండి.
అవును.
అండ్
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన NS 200 cc రెండు ఉన్నాయి కలర్ వేరియంట్ తోని, 2021 మోడల్ ఉంది.
okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,19,000.
1,19,000 అంట చూసుకోండి.
అవును, అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000.
రెండు బండ్లు ఉన్నాయి చూసుకోండి.
అవును.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన NS 160 white colour లో ఉంది, 2022 మోడల్ ఉంది.
ఓకే,
ఇది నీట్ కండిషన్. ప్రైస్ వచ్చేసింది 1,18,000.
1,18,000.
అవును అవును, వైట్ కలర్ లో అవైలబుల్ ఉంది.
వైట్ కలరా? Okay, nice.
Next red colour లో ఉంది అవైలబుల్. NS 125 cc 2022 model ఉంది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చేసింది 89,000.
89.
అవును, అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000.
Okay, thank you.
అన్ని బండ్ల మీద, ఎన్ఎస్ బండ్ల మీద ఇవి ఫ్లాట్ డిస్కౌంట్ ఉన్నాయి అన్న సబ్స్క్రైబర్ ఉంటే.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర NS 125 cc 2024 model ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,09,000, 1,09,000.
1,09,000 అంట చూసుకోండి.
ఇంకోటి ఉంది NS 160 2023 2022 model ఉంది, 1,09,000.
okay ఓకే, 1,09,000. అండ్ ఇక్కడ జావా ఉంది 42.
అవును. జావా 42 ఉంది, 2020 మోడల్ ఉంది. ఇది నీట్ కండిషన్, చాలా తక్కువ తిరిగింది, 30,000 తిరిగింది.
ఓకే
Neat condition, dual channel ABS ఉంది ఈ బండికి, నీట్ కండిషన్ ఉంది.
okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,39,000.
1,39,000.
అవును
1,39,000 అంట, బండి బాగుంది చూసుకోండి.
అవును, అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 10,000.
Okay, nice, thank you. And Gixxer
Next ఉంది మన Gixxer ఉంది, 2024 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది. ప్రైస్ వచ్చేసింది 1,49,000.
1,49,000 చూసుకోండి.
అవును
బండి అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీలో చూసుకోవచ్చు.
అవును.
అండ్
నెక్స్ట్ మన పల్సర్ 125 cc.
Okay, ఈ ఎన్ఎస్ ఇది చెప్పావా ప్రైస్?
అవును, 24 మోడల్ ఎన్ఎస్.
ఓకే
ఇది ఉంది పల్సర్ 125 cc 2023 model ఉంది. టాప్ ఎండ్ ఉంది, neat condition, single disc single seat ఉంది, నీట్ కండిషన్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చింది 89,000.
89,000 అంట చూసుకోండి.
అవును.
అండ్ డబల్ డిస్క్ తోని.
నెక్స్ట్ ఉంది డబల్ డిస్క్ డబల్ సీట్ ఉంది. పల్సర్ 150 cc ఉంది, లేటెస్ట్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,09,000, 1,09,000.
1,09,000 అంట చూసుకోండి. ఓకే,
నెక్స్ట్ దీని పక్కన ఇంకొకటి ఉంది మన దగ్గర పల్సర్ 150 cc 2022 model ఉంది. ప్రైస్ వచ్చేసింది 97,000, 97,000.
97,000, 97,000 అంట చూడండి.
అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్ 7,000 7,000 7,000.
7,000 7,000 7,000.
అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్ ఉన్నాయి.
Okay, 220F.
Next 220F ఉంది, 2024 మోడల్ ఉంది.
ఓకే ఓకే,
కొత్త బండి అన్నట్టు బండి ఉంది, లేటెస్ట్ వెహికల్. ప్రైస్ వచ్చేసింది 1,49,000.
1,49,000.
అవును, 1,49,000.
సో 1,49,000 అంట.
అవును,
సో బండ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. Pillar number 892.
892.
So 220Fలు అయితే చాలా బాగున్నాయి. 2-3 వెహికల్స్ అయితే ఉన్నాయి 220Fలు.
అవును.
సో చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, తప్పకుండా నచ్చుతాయి. ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? సో అదనమాట. అండ్
నెక్స్ట్ ఉంది మన సిటీ 110X ఉంది, 2023 మోడల్ ఉంది, 75,000.
ఓకే, 75,000 అంట.
అవును, కలర్ వేరియంట్తో ఉంది మన దగ్గర. బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, మూడు బండ్లు ఉన్నాయి.
ఓకే ఓకే
అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్ 5-5 వేలు ఉన్నది.
ఓకే,
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఇచ్చేస్తా.
ఇంకొంచెం స్లైడ్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది కదా.
నెగోషియబుల్, ఇంకా కొంచెం నెగోషియబుల్ కూడా చేసి ఇచ్చేస్తా.
Okay, thank you. ఓకే
69,000, 69,000కి.
okay, nice.
అవును.
Shine ఉంది 100 cc,
Shine 100 cc 2023 model ఉంది, 73,000కి.
73,000 అంట చూసుకోండి.
అవును
220F ఇంకోటి కూడా ఉంది అక్కడ.
అవును.
And Pulsar 150 double seat double disc
Pulsar 150 cc double disc double seat ఉంది, 2024 మోడల్ ఉంది, లేటెస్ట్ కొత్త బండి ఉన్నది.
super ఉంది ఇది బండి. 24 మోడల్,
అవును, లేటెస్ట్ ఉంది. ప్రైస్ వచ్చేసింది 1,15,000.
1,15,000.
అవును,
సో బండి అయితే చాలా బాగుంది, కొత్త బండి, కొత్త బండి.
2024 మోడల్. అవును.
సో చూడండి, బండి చాలా బాగుంది. And 220F.
Next ఇది 220F ఉంది, 2021 model ఉంది, 1,09,000, 1,09,000.
Okay okay, 1,09,000, 1,09,000 అంట. బండి బాగుంది చూడండి, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి.
అవును అవును.
షైన్.
నెక్స్ట్ ఉంది మన దగ్గర షైన్ ఉంది, 2023 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్.
ఓకే ఓకే,
ప్రైస్ వచ్చేసింది 89,000.
89,000 అంట చూసుకోండి బండి.
అవును.
సో పక్కన ఇంకోటి కూడా ఉంది.
నెక్స్ట్ షైన్ 2022 మోడల్ ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చేసింది 79,000.
ఓకే, 79,000 అంట చూడండి.
అవును.
అండ్ ప్లాటినా.
నెక్స్ట్ ప్లాటినా ఉంది, 2023 మోడల్ ఉంది, కలర్ వేరియంట్తో అవైలబుల్ ఉంది.
ఓకే
ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 5-5 వేలు బండ్ల మీద.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 75,000, 75,000.
75,000 అంట రెండు కూడా చూసుకోండి.
అవును,
అంటే ఒకటొకటి, ఒకటి 75, ఒకటి 75, మళ్ళీ రెండు 75 అనుకునేది.
ఒకటి ఒకటి. అవును అవును.
HF deluxe.
నెక్స్ట్ హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, 2022 మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది, 75,000, 75,000.
75,000 చూసుకోండి. అండ్
నెక్స్ట్ ఉంది అపాచీ ఉంది, అపాచీ 160R ఉంది, నీట్ కండిషన్, 2021 మోడల్ ఉంది, 91,000, 91,000.
okay ఓకే, 91,000. ఓకే,
ఇంకొకటి ఉంది అపాచీ 160 cc 2022 model ఉంది, ప్రైస్ వచ్చేసింది 98,000, 98,000.
98. ఓకే
నెక్స్ట్ ఉంది మన హీరో స్ప్లెండర్ ఉంది. మన దగ్గర హీరో స్ప్లెండర్ కలర్ వేరియంట్తోనే ఉన్నాయి మన దగ్గర.
ఓకే
మినిమం 5 వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
నీట్ కండిషన్, ప్రైస్ వచ్చేసింది 75,000.
ఓకే. నెక్స్ట్
నెక్స్ట్ ఇంకొకటి ఉంది 83,000, 23 మోడల్.
next
next 75,000, 22 model.
next
Next 83,000, 23 model.
okay, next
Next Xtec ఉంది, ఇది 24, 23 మోడల్, 84,000, 84,000.
next next SP Shine.
Next ఉంది మన SP 125 cc ఉంది, 2023 model ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది.
Okay
కొత్త బండికి తీసుకుంటే 1,20,000 వరకు ఉన్నది, 115 నుంచి 120 ఉంది.
okay okay.
మన దగ్గర 89,000కి అవైలబుల్,
89,000, 89,000 అంట చూసుకోండి.
89,000. అవును అన్న, సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 5,000.
Okay, thank you.
అవును.
And Glamour.
next ఉంది మన దగ్గర హీరో గ్లామర్ ఉంది, 2024 model ఉంది, ఓన్లీ 2,000 తిరిగింది, డిజిటల్ మీటర్ ఉంది, నీట్ కండిషన్ ఉంది.
Okay ఓకే,
ప్రైస్ వచ్చేసింది 89,000, 89,000.
89,000. సో చూసుకోండి. అండ్ రైడరు తమ్ముడు ఏమైంది?
నెక్స్ట్ రైడర్ ఉంది అన్న,
ఫైనాన్స్ కాలేదా?
ఫైనాన్స్ కాలేదు అది.
ఓకే
2023 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది, ప్రైస్ వచ్చేసింది 95,000, 95,000.
ఓకే, 95,000 అంట చూసుకోండి. ఇక్కడ చూస్తే Splendor Passion Plus.
నెక్స్ట్ ఉంది మన Passion Plus ఉంది, 2024 model ఉంది, లేటెస్ట్ వెహికల్, ప్రైస్ వచ్చేసింది 89,000.
Okay, 89,000 చూసుకోండి.
అవునన్న.
అండ్
నెక్స్ట్ ఉంది మన యాక్టివాస్లో వేరియంట్తోనే ఉన్నాయి. ఇది 2024 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్, 89,000.
ఓకే, 89,000 అంట చూడండి.
అవును, 24 మోడల్ అవైలబుల్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన దగ్గర, గ్రే కలర్లో ఉన్నాయి రెండు బండ్లు, 23 మోడల్ ఉంది, 85,000, 85,000.
85 అంట చూసుకోండి.
అవును.
బర్గ్మ్యాన్
బర్గ్మ్యాన్ ఉంది, నీట్ కండిషన్, 2022 మోడల్ ఉంది, డిస్క్ ఉంది, ప్రైస్ వచ్చేసింది 95,000, 95,000.
95,000. ఓకే
దీని పక్కన జూపిటర్ ఉంది, 2023 మోడల్ ఉంది, రెండు ఉన్నాయి మన దగ్గర.
okay
23ది ఉంది ఒకటి, 2022ది ఉంది. ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది ఈ బండ్ల, రెండు బండ్ల మీద కూడా 10-10 వేలు.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 89,000. ఇది ఉంది, అది ఉంది. ప్రైస్ వచ్చేసింది వైట్ కలర్ 22 మోడల్ది ఉంది, 83,000.
nice nice.
అవును.
And Fascino
Fascino ఉంది, 2023 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్, 89,000 ఉంది, ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది 9,000.
89. ఓకే, సో యాక్సెస్ మూడు ఉన్నాయి.
అవును. Access 125 cc 2023 model ఉంది.
ఓకే,
నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది 89,000.
89,000.
అవును,
సో కొంతమంది ఏంటంటే ఈ మధ్య ఫైనాన్స్ గురించి వచ్చి అది వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఓవర్ డ్యూస్ ఉండకుండా చూసుకోండి. మీరు ఏంటంటే ఇంతకుముందు ఒకవేళ ఏమన్నా ఫైనాన్స్ తీసుకున్నా ఓవర్ డ్యూస్ ఏమి ఉండకుండా చూసుకోండి. అట్లా ఉన్నాయంటే ఒకవేళ సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా మనం ఫైనాన్స్ అయితే చేపించేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
అయిపోతుంది.
కాకపోతే ఏంటంటే ఓవర్ డ్యూస్ అయితే ఉండకుండా చూసుకోండి, ఓకేనా? సో అదనమాట. ఇంకోటి
నెక్స్ట్ ఉంది మన యాక్సెస్ 125 cc.
మన ఇందాకనే ఈ వెహికల్ గురించి కూడా వచ్చి కొంచెం ఓవర్ డ్యూ ఉండి వెళ్ళిపోయినారు, అది కూడా తమ్ముంది, అది కాలేదనమాట.
అవును,
సో ఏంటంటే మనం ఫైనాన్స్కు ఓవర్ డ్యూస్ ఇట్లాంటివి ఏమన్నా ఉండకుండా చూసుకోండి. సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా ఫైనాన్స్ అయితే చేయొచ్చు, కానీ ఓవర్ డ్యూస్ డిలే పెండింగ్స్ అయితే ఏమి ఉండకుండా చూసుకోండి. సో
డిలే పెండింగ్స్ ఉంటే కూడా అవుతుంది. ఓవర్ డ్యూ ఉండొద్దు అంతే.
ఓవర్ డ్యూ ఉండొద్దు.
ఓవర్ డ్యూ ఉన్నది క్లియర్ చేసిన స్లిప్ ఉంటే కూడా అయిపోతుంది మన దగ్గర.
ఓకే, నైస్. ఇది
నెక్స్ట్ ఉంది మన యాక్సెస్ 125 cc 2024 model ఉంది. జస్ట్ ఓన్లీ 7,000 తిరిగింది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చేసింది 98,000.
98,000.
అవును.
బొమ్మలాగా ఉంది బండి.
నెక్స్ట్ ఉంది మన యాక్సెస్ 125 cc 2024 model ఉంది.
సో ఓకే,
లేటెస్ట్ బండి ఉంది. ప్రైస్ వచ్చేసింది 98,000, 98,000.
98,000 అంట చూడండి. 125.
నెక్స్ట్ యాక్టివా 125 cc ఉంది.
Okay
2021 model ఉంది. నీట్ కండిషన్, డిస్క్ ఉంది. ఇది టూ కూడా ఉంది బండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 79,000.
79,000. Ntorq.
Next ఉంది ఎంటార్క్ ఉంది. 2022 మోడల్ ఉంది. ఎక్స్టెక్ ఉంది ఇది. ప్రైస్ వచ్చేసింది 85,000.
ఓకే
దీని పక్కన డియో ఉంది. 2021 మోడల్ ఉంది. లేటెస్ట్ వెహికల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది.
okay,
ప్రైస్ వచ్చేసింది 69,000.
69,000, 69,000.
అవును, 69,000 only.
Okay
next ఉంది మన బర్గ్మ్యాన్ ఉంది. 2024 మోడల్, latest బండి ఉంది.
okay,
కొత్త బండి తీసుకోవడానికి వెళ్తే ఇది బండికి వచ్చేయండి. నీట్ కండిషన్ ఉంది. 24 మోడల్, 1,09,000కి.
1,09,000.
అవును.
సో బండి అయితే బాగుంది చూసుకోండి. అండ్ అంతేకాకుండా మీకు బయట ఇంకా కొంచెం కేటీఎంలు కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. సో ఎక్స్పల్స్ 200, దీని ప్రైస్ కూడా చెప్పు.
ఎక్స్పల్స్ 200 ఉంది.
ఓకే
2021 మోడల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,09,000, 1,09,000.
1,09,000 అంట చూసుకోండి. Down payment.
Down payment 25,000 కట్టండి, బండి తీసుకెళ్ళండి.
Okay, KTM.
KTM RC 200 cc ఉంది.
ఓకే,
2021 మోడల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది. 24లో రిజిస్ట్రేషన్ అయింది. టీజీ నెంబర్ ఉంది ఈ బండికి. నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది 1,65,000.
1,65,000 చెప్తున్నారు చూడండి.
అవును అవును
అండ్ బండి బాగుంది, రిజిస్ట్రేషన్ కూడా టీజీ రిజిస్ట్రేషన్ ఉంది, అది చూసుకోండి.
అవును, 165.
200.
నెక్స్ట్ ఉంది డ్యూక్ 200 cc ఉంది.
ఓకే,
2022 మోడల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది. ప్రైస్ వచ్చేసింది 1,79,000.
1,79,000 అంట.
అవును.
అండ్ పక్కన ఇంకా రెండు ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా ఉన్నది మన దగ్గర డ్యూక్ 200 వేరియంట్తోనే ఉంది.
ఓకే
2022 ఉంది, 2023 ఉంది, 2025 ఉంది మన దగ్గర అవైలబుల్.
ఓకే ఓకే,
వేరియంట్తోని అవైలబుల్ ఉంది. ఇది దీని పక్కన ఉంది. 2025 మోడల్ ఉంది. లేటెస్ట్ ఉంది.
ప్రైస్ వచ్చేసింది దీనిది 2,19,000,
2,19,000.
19,000.
పక్కన ఇంకోటి
ఇంకోటి ఉంది 2023 మోడల్ ఉంది, 1,89,000.
1,89,000 అంటే చూసుకోండి.
అవునన్నా,
అండ్ అవెంజర్ కూడా మంచి కండిషన్లో ఉంది, చూసుకోండి.
అవును, లేటెస్ట్ వెహికల్ ఉంది అవెంజర్, 2023 మోడల్ ఉంది, ఓన్లీ 20,000 తిరిగింది, సింగిల్ హ్యాండ్ బండి ఉంది.
రెడ్ బండి. ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,09,000.
1,09,000 అంటే బండి మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది. 160 స్ట్రీట్ అనమాట, చూసుకోండి. అండ్ మీకు ఏంటంటే ఫైనాన్స్ ఈజీగా అయిపోతుంది, సిబిల్ స్కోర్ అది.
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, కొంచెం సిబిల్ తక్కువ ఉన్నా కూడా ఫైనాన్స్ చేసి ఇస్తాం. ఇంకా సెకండ్ హ్యాండ్ బండ్ల దగ్గర వస్తే అందరికీ ఒకటే భయం ఉంటుంది, ఇంజన్ ఎలా ఉంది ఆ భయం. బైక్ స్మార్ట్కి వస్తే ఇబ్బంది పడకండి, ఆ భయం ఉండొద్దు. అన్ని బండ్లకి 6 మంత్స్ ఇంజన్ వారంటీతోని ఇస్తా.
ఓకే
క్వాలిటీ కండిషన్ బండి ఉంటుంది.
ఓకే. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE అని మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. సర్ప్రైజ్ గిఫ్ట్లు అయితే ఇస్తామన్నమాట. సో కొంచెం నువ్వు నవ్వగాకు, ఈ బుధవారం కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉంది, అది అయిపోవాలన్నమాట. దాని గురించి అని వెయిట్ చేస్తా ఉన్నా. అయిపోయిన తర్వాత మనం మన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. సో మాటి మాటి నేను ఈ ఆఫర్ గురించి చెప్పినప్పుడు అల్లా అయ్యాను, ఇట్లా చూస్తాడు. సో చూసుకోండి, ఫాలో చేయండి. జెన్యున్గా ఉంటాయి మన వీడియోలు, అబద్ధం ఫాల్తు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము, మాట్లాడతాము, అంతే, వేరేది ఏం లేదు. సో నేను అబద్ధం చెప్పి 1,00,000 వ్యూస్ తెచ్చుకొని, అబద్ధం చెప్పి ఒక 10,000 మంది ఫాలోవర్స్ని తెచ్చుకొని అట్లా అది ఎందుకు రాంది, కూటికి రాదు కూరకు రాదు అంటారు కదా, అట్లా అనమాట. అదొద్దు, మనకు నిజాయితీగా ఉంటే ఒక 1000 మంది చూడని, 10 మంది చూడని, ఒక్కరు బండి కొనుక్కొని ఇద్దరు కొనుక్కొని మనకు అది చాలు, అది తృప్తి పడతాను అనమాట. అది అర్థం చేసుకోండి. సో నిజాయితీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.